రోజుకు రెండుసార్లు మాయమయ్యే శివాలయం, నీటిలో మునుగుతూ తేలుతూ ఉండే ఆలయం. అదే గుజరాత్లోని భరూచ్ జిల్లా జంబుసర్ తహసీలులో ఉన్న స్తంభేశ్వర్ మహదేవ్ ఆలయం. ఇది ప్రకృతి సిద్ధమైన ఒక అద్భుతం. దీనిని ప్రపంచం మాయమయ్యే దేవాలయం అని పిలుస్తుంది. సముద్రపు పోటు పెరిగినప్పుడు ఈ ఆలయం పూర్తిగా నీటిలో మునిగిపోయి అదృశ్యమవుతుంది. మళ్లీ పోటు తగ్గినప్పుడు మాత్రమే భక్తులకు దర్శనమిస్తుంది. దాదాపు 150 ఏళ్ల క్రితం బయటపడిన ఈ శివలింగాన్ని సాక్షాత్తు కుమారస్వామి ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. సముద్రుడు స్వయంగా ప్రతిరోజు రెండుసార్లు శివుడికి జలాభిషేకం చేస్తున్నట్లుగా ఈ దృశ్యం అద్భుతంగా కనిపిస్తుంది. కేవలం పగటిపూట కొన్ని గంటలు మాత్రమే కనిపించే ఈ ఆలయం ప్రకృతి మరియు ఆధ్యాత్మికత కలగలిసిన ఒక షాకింగ్ మిస్టరీ. ఇక్కడికి వెళ్లే భక్తులు సముద్రపు అలల సమయాలను బట్టి తమ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఈ ఆలయాన్ని దర్శిస్తే మన బాధలు కూడా మాయమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఏ ఇతర ఆలయంలో లేని విధంగా శివుడు ప్రకృతి ఒడిలో దాగి ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.